మరి ఈ యొక్క కుటుంబాన్ని ఎవరు కట్టారండి? మరి మూడో పాయింట్గా మనం ఆలోచించినట్లయితే ఈ కుటుంబాన్ని, భూమి మీద కుటుంబాన్ని ఎవరు కట్టారంటే దేవుడే కట్టాడు. పరలోకంలో కుటుంబం దేవుడే కట్టాడు, భూమి మీద కూడా తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా సంఘాన్ని కట్టాడు. మనం ఒకసారి చూసినట్లయితే ఈ వచనాన్ని చూసినట్లయితే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 3 నుండి 6 వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 3 నుండి 6 వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టువాడు దేవుడే. ఇంతకంటే దాన్ని కట్టిన వాడు ఎక్కువ ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడును. అంటే ఇక్కడ దేవుని చేత కట్టబడినటువంటి ఇల్లు అన్న కుటుంబము అని మనం ఆలోచన చేస్తే సంఘాన్ని ఎవరు కట్టారంటే యేసుప్రభు వారే. మరి ఘనత మహిమ అన్ని ఎవరికి వెళ్ళాలండి? యేసుప్రభుకే. అంత ప్రాధాన్యత ఇచ్చాడని తండ్రి అయినటువంటి దేవుడు, అంత నామానికి అంత పవర్ ఇచ్చాడని. ఈ యొక్క మందును రాబోయే యొక్క మందును పేరు పొందినటువంటి అన్ని నామాల కంటే హెచ్చైన నామాన్ని అనుగ్రహించాడు. అంటే కట్టినటువంటి వాడు ఎవరంటే యేసుప్రభు వారు. స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘం అండి. సంఘానికి ఆయన శిరసు, ఆ కుటుంబానికి శిరస్సుగా ఉన్నాడండి. ఆయన కట్టినటువంటి వాడు ఎక్కువ ఘనత పొందుతాడండి. అందుకనే ఇక్కడ మనకు భౌతిక సంబంధంగా ఒక సామెత వస్తుందండి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడనండి. ఇల్లు కట్టినటువంటి వాడికి పెళ్లి చేసినట్టుకి ఎన్ని కష్టాలండి. మరి దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబం ఎవరు కట్టారండి? యేసుప్రభు వారు. అలా అంటుకుంటే కట్టలేదు. 33.5 సంవత్సరాలు త్యాగం చేసి, తన విలువైనటువంటి జీవితాన్ని త్యాగం చేసి మనందరి కొరకు నలగొట్టబడి రక్తం కార్చి పెంతెకోస్తు పండుగ దినాన్న ఆదివారం దినాన్న సంఘం స్థాపించడం జరిగిందండి. ఆదివారం దినాన్న సంఘం స్థాపించడం జరిగింది. అటువంటి సంఘంలో ఎలా కడుతున్నాడు? దేవుడే కట్టాడండి. అంతేకాని మనం ఒకసారి చూసినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త 19వ అధ్యాయము 26 వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త 19వ అధ్యాయము, మత్తయి సువార్త 19వ అధ్యాయము 26 వచనం మనం చూసినట్లయితే, యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తం సాధ్యమని చెప్పాను. ఎవరికి అసాధ్యమండి? మనుషులకు అసాధ్యమండి. దేవునికి సమస్తం సాధ్యమే. అంటే దేవుడే ఎలా కడుతున్నాడు ఇల్లు, ఈ కుటుంబాన్ని ఎలా కట్టాడంటే తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా కట్టాడు. మరి ఆ కుటుంబాన్ని మనం గుర్తెరుగుతామా? ఆ కుటుంబంలో మనం ఉండగలుగుతున్నామా? ఎవరెవరు కట్టినటువంటి కుటుంబంలో పరుగెత్తుకు వెళ్ళిపోతున్నారు తండోపు తండోపులు. కానీ అది దేవుడు కట్టలేదండి, తన కుమారుడైన యేసు ప్రభు కట్టలేదండి. ఏ కుటుంబాన్ని కట్టాడంటే క్రీస్తు యొక్క సంఘాన్ని మాత్రమే కట్టాడండి. సంఘం ఒక్కటే అన్నాడు అంతే బైబిల్లో. అనేకమైనటువంటి సంఘాలు లేవు. ఏ సంఘమైనా పర్వాలేదండి. పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు భర్తతోనే కాపురం చెయ్యే భర్త అయినా పర్వాలేదండి అని కాపురం చేస్తామా? చెయ్యం. నీ భర్తతోనే కాపురం చేస్తావు. నీ భర్తతో కాపురం చేయకపోతే ఎవరితో అయినా కాపురం చేస్తే అది ఆ ఆలోచనకు వస్తే ఆ మాట చాలా అసహ్యంగా ఉంటుంది. ఇక్కడ కూడా ఈ దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబం తన కుమారుడైన యేసుప్రభు ద్వారా సంఘాన్ని కట్టాడని. ఆ సంఘంలో మన బ్రతుకు, ఆ కుటుంబం అంతా దేవుని మహింపరచాలని. మరి దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబం. అంతేకాదు మనం చూసినట్లయితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు ఎలా ఉండాలంటే దేవుని చేత నాలుగో పాయింట్, మూడో పాయింట్ అండి. దేవుని చేత నాలుగో పాయింట్, దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబము ఎలాగుండాలి అంటే ఆ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఎవరిని ఆరాధించాలండి? తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆరాధించాలి. యేసుప్రభు చెప్పాడండి, ఆరాధన పాత్రుడు ఎవరంటే తండ్రి అయినటువంటి దేవుడే. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించ ఆయన చెప్పాడండి. మన యూట్యూబ్ వీటిలో చూస్తున్నాం చాలా మంది మన చర్చ క్రైస్తులోనే ఆరాధన పాత్రుడు దేవుడు కాదు యేసు ప్రభు అంటున్నారండి. యేసు ప్రభు ఆరాధన పాత్రుడు అన్నారు. ఇంతకాలం మనం నేర్చుకున్నది ఏంటంటే క్రీస్తు సంఘాల సంఘంలో యేసు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించాలని నేర్చుకున్నాం. యేసు ప్రభు చెప్పేశాడండి, మీరు దేవుణ్ణి ఆరాధించండి అని ఆయన చెప్పిన తర్వాత ఆరాధన పాత్రుడు ఆయన కాదు ఈయన అంటున్నారండి. పెద్ద పెద్ద వ్యక్తులండి. మరి ఏం జ్ఞానం అర్థమవుతుంది మనకు అర్థం కావట్లేదండి. అయితే ఆయన దేవత్వం కలిగినటువంటి వాడే యేసు ప్రభు వారు. కానీ అలా నియమించలేదండి. ఆయన కుటుంబంలో మనకు ఒక పెద్ద అన్న కింద నియమించాడండి. భూమి మీద కుటుంబాన్ని కట్టాడని కదా, సంఘాన్ని కట్టాడని కదా, ఆ కుటుంబాన్ని తన కుమారుని ఎలా చూడాలనుకుంటున్నాడండి? అనేక మంది సహోదరులు జ్యేష్ఠుడిగా చూడాలనుకుంటున్నాడు.
తండ్రి ఎవరంటే యెహోవాయే మనకి. ఆ తండ్రిని ఆరాధించమన్నాడండి. అయితే కుటుంబ సభ్యులందరూ కూడా దేవునిని ఆరాధించాలి. ఎవరి ద్వారా? యేసుప్రభు ద్వారా. ఎందుకని ఈ లోకానికి వచ్చి విలువైనటువంటి సంఘాన్ని కట్టాడు కనుక, తన ప్రాణాన్ని పెట్టాడు కనుక, అంత ప్రార్థన యేసు ప్రభు ద్వారా తండ్రి అయినటువంటి దేవుణ్ణి మనం ఆరాధించుకున్న బద్దులమై ఉన్నాం. కుటుంబ సభ్యులందరూ కూడా ఆ కుటుంబంలో దేవుని చేత కట్టబడిన కుటుంబంలో దేవుని ఆరాధించాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఆరాధన కాదండి. ప్రభు దినాన్ని జరిగేది ఆరాధన అండి. ప్రభు దినం అంటే తిరిగి లేచినటువంటి దినం. చాలా మందికి ప్రభు దినం అంటే అర్థం కాదండి. చచ్చిపోయినప్పుడు తిరిగి లేచినప్పుడు జ్ఞాపకం చేసుకుని ప్రభు దినం అనుకుంటున్నారండి. మన బ్రతుకుల్లో సంవత్సరానికి 52 ఆధారాలు వచ్చాయి అనుకోండి. 52 ఆధారాలు ఎలా ఆలోచన చేయాలంటే అది ప్రభు దినము అనాలి. అంటే ఆచారబద్ధంగా చచ్చిపోయిన రోజు తిరిగి లేచిన రోజు జ్ఞాపకం చేసుకుని గొప్పగా. నీ బ్రతుకులలో 52 ఆధారాలు వచ్చాయంటే 52 ఆధారాలు అది ప్రభు దినము, నా ప్రభు తిరిగి లేచినటువంటి దినము. ఆ దినాన్ని నేను వెళ్ళి దేవుని యొక్క సన్నిధానంకి వెళ్ళి ఆరాధించాలి. ఆరాధన జరిగేది ఆదివారం మాత్రమే. ఎప్పుడు పడితే అప్పుడు ఆరాధన జరగదండి. నేను ఇలా ఒక కూటానికి వెళ్ళాను. ఆ కూటంలో ఒక పుట్టినరోజు కూడికండి. అది ఆ కూడుకులో ఆరాధన చేయడానికి అవకాశం లేదండి. ఏం చేస్తానండి? కూడుకులో 3 భాగాలు ఉంటాయండి. ఏముంటుందండి? ప్రార్థన చేస్తాను, కీర్తనలు పాడతాను, వాక్యం బోధిస్తాను. అంతకన్నా ఏముండదు. ఆరాధనలు అయితే ఏముంటాయండి? ప్రార్థన ఉంటుంది, కీర్తనలు ఉంటాయి, బోధ ఉంటుంది, యేసు యొక్క మరణం జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది, కానుకలు ఇవ్వడం జరుగుతుంది. ఆదివారం జరిగితే కనుక కుటుంబ సభ్యులందరూ కూడా, దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఎవరిని ఆరాధించాలంటండి? దేవుణ్ణి ఆరాధించాలంటండి. అందుకని ఇక్కడ చూసినట్లయితే యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము, 24వ అధ్యాయము 14, 15 వచనాలు మనం ఒకసారి చదువుకున్నట్లయితే, యెహోషువ 24వ అధ్యాయము 14, 16, 15 వచనాలు మనం చూసుకున్నట్లయితే, కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారే ఆయనను నిష్కపటంగాను సత్యముగాను సేవించు మీ పితరులని నది అద్దరికి ఐగుప్తులో సేవించిన దేవతలను తొలగద్రేసి యెహోవానే సేవించుడి.
యెహోవాను సేవించుట నీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరు? నది అద్దరికి పితరులు సేవించిన దేవతలు సేవించెదరు. అమోరీయుల దేశంలో మీరు నివసించున్నారే, వారి దేవతలు సేవించెదరు. నేడు మీరు కోరుకునుడి, మీరు ఎవరిని సేవించుకును? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. ఎంత అమూల్యమైనటువంటి పదం ఉపయోగించాడు యెహోషువ. అంటే కుటుంబం ద్వారా దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా దేవుని ఆరాధించాలి. అంటే కుటుంబం అంటే ఎవరన్నా భార్య, భర్త, పిల్లలు, వాళ్ళే కుటుంబం. ఆ కుటుంబం అంటే దేవుని యొక్క సన్నిధానంలో ఏం చేయాలండి? ఆరాధన చేయాలి. అందుకని దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో సభ్యులు ఎలా ఉండాలంటే, నేను సభ్యత్వం పొందాను, ఈ దినము ప్రభు దినము, నా దేవుని ఆరాధించాలి, నా కుటుంబం అంతా ఆరాధించాలి అనే ఆలోచన ఉండాలి. ఎంతమందికి ఆలోచన ఉన్నదండి? ఎంతమందికి ఆలోచన ఉన్నదో? కుటుంబం కుటుంబంగా ఆరాధన చేస్తే దేవుడు చాలా సంతోషపడతాడని. భర్త వెళ్తే భార్య రాడు, భార్య వెళ్తే భర్త రాడు, పోనీ భార్య భర్తలు వెళ్తే పిల్లలు రారు, పిల్లలు వెళ్తే భర్త భార్య రారు. ఇదే కల్చర్ అండి మనకి. కానీ దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఎలా ఉండాలంటే దేవుని ఆరాధించే వారుగా ఉండాలండి. ఒకవేళ ఎవరైనా ఫోన్ చేశారు అనుకోండి, మా డాడీ ఆదివారం అంటే ఎక్కడ ఉంటాడో దేవుని యొక్క సన్నిధానంలో దేవుని ఆరాధిస్తాడని చెప్పగలగాలి. ఎప్పుడు ఫోన్ చేయకండి ఇంటికి, ఆదివారం టైంలో మాకు ఈ టైం ఎప్పుడు ఫోన్ చేయకండి, మేము ఎవరిని ఆరాధిస్తాం, దేవుణ్ణి ఆరాధిస్తాం అని చెప్పగలగాలి. అటువంటి గొప్ప సాక్ష్యం మనకు ఉండాలి. అయితే దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో ఎలా ఉండాలంటే ఏం చేయాలంటే కుటుంబ సభ్యులందరూ కూడా దేవుని ఆరాధించాలి, ఆరాధనలో పాల్గొనాలి, ఆరాధన ద్వారా దేవుని మహింపరచాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. నీ దగ్గర ఎన్ని బంగారాలు ఏం కోరుకుంటలేదండి. తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా కుటుంబాన్ని ఏర్పాటు చేసి, సంఘమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేశాడు. ఆ కుటుంబంలో రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలి? దేవుని ఆరాధించాలి. అంతేకాదు దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో ఎలా ఉండాలి? ఆయన నామాన్ని కట్టాలి. ఎవరి నామాన్ని? యెహోవా నామాన్ని మనం కనపరచాలండి. దేవుని నామాన్ని కనపరచాలి. మనం ఒకసారి చూసినట్లయితే ఎఫెసీ రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, ఎఫెసీ రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే చక్కటి మాటలు అంటున్నాడు అండి అపోస్తుడైనటువంటి పౌలు. ఏమంటున్నాడు మనం ఒకసారి చూద్దామండి. ఎఫెసీ రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం మనం చూసినట్లయితే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మలో బలపరిచినట్లు క్రీస్తు మీ హృదయంలో విశ్వాసం ద్వారా నివసించినట్లును తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలెనని మీరు దేవుని సంపూర్ణత పూర్ణగినట్లు ప్రేమ యందు వేరుపడి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని ఎడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకు. అంటే దేవుని యొక్క నామాన్ని ఘనపరచాలండి, దేవుని మహింపరచాలండి. మనం దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబం అలా అండి. నా దేవునిని నేను ఘనపరచాలి, ఆయన మహింపరచాలి అనేటువంటి ఆలోచన. దానికి హద్దులు లేవండి, హద్దులు లేవండి. అప్పుడిప్పుడు అని లేదండి. అన్ని సందర్భాలలో, అన్ని సమయాలలో ఎవరిని మహింపరచాలి? దేవుని మహింపరచాలి. దేవుని దగ్గర నుండి కోరుకునేది అదే. అందుకని ఆ దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో దేవుని యొక్క పిల్లలు ఎలా ఉండాలి? దేవుని ఘనపరచాలని మనం ఆలోచన చేసుకున్నాం. ఆ పిల్లలు ఎలాగుండాలండి? మంచి సత్క్రియలు చేసేటువంటి వారుగా ఉండాలి. ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఎలాగుండాలి? మంచి సత్క్రియలు చేసేటువంటి వారుగా ఉండాలంటే మనం ఒకసారి చూసినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకముందు మీ తండ్రి మహిమపరిచినట్లు వారి ఎదుట మేలుగును ప్రకాశింపనీయుడి. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే సత్క్రియలు చేసేటువంటి వారు ఉండాలంటండి. సత్క్రియలు చేయడం వల్ల దేవుడు చాలా సంతోషపడతాడంటండి. మన తండ్రిని మెప్పించేయడం, భౌతిక సంబంధమైన పనులు చేయడం వల్ల తల్లిదండ్రులు సంతోషపడవచ్చు మేము. కానీ ఆత్మ సంబంధమైన తండ్రి ఉన్నాడు మనకి. ఆ కుటుంబం ఉన్నది, ఆ కుటుంబంలో ఒక తండ్రి ఉన్నాడండి. ఆ పిల్లలు దేవుని కొరకు ఏం చేయాలంటండి? గొప్ప గొప్ప సత్కార్యాలు చేయాలండి. సత్కార్యంలో ఆసక్తి కలిగి ఉండాలంటండి. సత్కార్యాల ద్వారా దేవుడు మహిమపరచబడతాడంటండి. చాలా మంది సత్కార్యాలు చేయలేకపోతున్నారు. దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వారు, వారి కుటుంబం అంతా కూడా ఏం చేయాలి? దేవుని నామాన్ని ఘనపరచాలి. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారు అందరూ ఏం చేయాలి? సత్క్రియలు చేసేటువంటి వారు ఉండాలంటండి. అంతేకాదు, మనం ఒకసారి చూసినట్లయితే మనం ఒక పాయింట్ ఆలోచించాలి. దేవుని